అందరికీ నమస్కారము మీడియా మిత్రులందరికీ ఈరోజు చూస్తే కన్నా మన ప్రొదులు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు అంటే రెండుసార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు కానీ బుల్లిగాడు కనీసము పదే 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 ప్రెస్ పెట్టి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడు అని మాట్లాడుతుంది ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో ఏం మాట్లాడినా కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మమ్మల్ని పట్టించిన పరిస్థితి లేదు కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లు అయినా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరైనా ఒక మాట మాట్లాడినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా మా పార్టీ కార్యకర్త అయినా నాయకుడు అయినా కానీ జైల్లో వేపు పరిస్థితి ఉంది కానీ ఈ రోజు చూస్తే కింద గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈ రోజు కూడా అధికారం లేకున్నా ప్రతిపక్షాలున్నా కానీ అదే మాటలు అదే తీరు పద్ధతిలే మారలేని పరిస్థితి గత ఇరవై నాలుగో తేదీ పెట్టిన ప్రెస్ లో కూడా మా స్థానిక నాయకులైనటువంటి రాష్ట్ర కార్యనిర్మ కార్యదర్శి కొన్నారెడ్డి గారిని అలాగే పట్టణాధ్యక్షులు ఈవి సుధాకర్ రెడ్డి గారిని అలాగే మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొమ్మ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ లో ప్రదర్శిస్తూ వాళ్ళ పక్క ఫోటోలు పక్కనే కోతులు బొమ్మ పెట్టి కోతులు కోతులు అనే దాదాపు పది ఇరవై సార్లు కోతులతో సంపాదిస్తూ అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు రాష్ట్రంలో సమాజానికి ఏ మెసేజ్ ఈ రోజు చూస్తే శాసనసభలో ఇష్యూ జరిగింది ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన చంద్రబాబు సీఎం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతైనా వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు వాళ్ళ సమస్యలు తీర్చలేదు అనే ఉద్దేశంతో శానసభలో ప్రస్తావన జరిగింది అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తప్పుగా జరిగినాయి కానీ మనకు న్యాయస్థానం ఉంటుంది కోర్టు ఉంటుంది స్టేషన్లు ఉంటాయి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు కోర్టు పోవాలి అంటే ఏదైనా లీగల్గా చూసుకోవాలి అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలైట్ కావాలని మేము మీ మాటకు అడ్డులే అదుపు లేదని మీరు మాట అనేది ఏ మాట అయినా చెల్లుతా ఉద్దేశంతో ఈ రోజు కూడా మా శాసనసభలో అదే అది అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు నేను ఒక అభిమానుగా నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడుగా కార్యకర్తగా ఈ రోజు బాలకృష్ణ గారి బాలిగాడు బాలిగాడు మహేసం స్థాయి హౌస్ పోయినా హౌస్ అంటే అసెంబ్లీకి పోయినావు అంటే మహేశ్వరం స్థాయిని నువ్వు చూసావా అంటే ప్రజలను ఒక్కదాది పట్టించాలి ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి నిన్న జరిగిన డిఎస్సి ఫలితాలలో పదహారు వేల ఉద్యోగాలు కల్పించాము అనేసి పండగలాగా వ్యాపారం పండగలాగా రాష్ట్రం మొత్తము నిరుద్యోగులంతా అంతా పండుగ చేసుకుంటే అందరూ దాన్ని డైవర్ట్ చేయాల ఉద్దేశంతో చిన్న ఇష్యూని తీసుకొచ్చి బాలకృష్ణ ఎంత డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలోని వైసీపీ నాయకులను ప్రవర్తిస్తున్నారు గతంలో చూసుకుంటే ఇదే వైసీపీ గవర్నమెంట్లో మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్తార్ గారిని ముత్తార్ గారు ఒక మాట నేను మీరు ముత్తార్ గారిని తిట్టడంతో ముత్తారు గారు కూడా నీ బాడీ సేపును మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నామని బాడీ సేఫింగ్ ఉపయోగించి మాట్లాడితే పైన కేసు పెట్టి వంట పోలీస్ స్టేషన్లో స్టేషన్ విచారించి ఇచ్చేసినాం అయితే గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని ఈ రోజు మీరు ఏం సమాజం చెప్తారు అంటే మీరు బాడీ షేపింగ్ ను బాలకృష్ణ బాడీ షేపింగ్ గురించి మాట్లాడారు అలాగే బాలకృష్ణ బొల్లిగారు బాలిగారు అని మాట్లాడారు చంద్రబాబు బొల్లిగారు అన్నారు లోకేష్ గారు పప్పు గారు అన్నారు మా నాయకులను కోతులతో పోల్చారు కాబట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చాము శ్రీరం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది ఈ పోలీసులు కూడా ఎవరు న్యాయం చేస్తారు గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి సమాజంలో ఈ రోజు చూస్తేనా టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రదు అంటే నోటికి ఏది వస్తే ఎంత నాయకుడు అయినా సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వాటిని తిట్టడము జంతువులతో పోల్చడము ఏ విధంగా ఉంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పటితో ఇద్దరితో పోలీస్తో పెట్టాలి ఈరోజు మేము ఎందుకంటే ఈరోజు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాట్లాడగలం మాకు కూడా దేవుడు నాలుగు ఇచ్చాడు మేము మా నాయకుడు ఏమంటే కన్నా ఎప్పుడైనా కానీ నిజాతిగా పోవాలి ఒకరిని దూషించకూడదు ఇప్పుడు గతంలో దూషించిన కాబట్టి ఈ రోజు వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇన్నోళ్ళు కూర్చుపెట్టారు కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము దయచేసి పోలీసులు కూడా ఎక్కడో చేస్తున్నాము ఎస్పీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ సమాజానికి వెళ్ళకూడదు ఇలాంటి మెసేజ్ పోతే యువత చెడిపోతారు యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడే రాజకీయాలు ఉంటాయా ఈ విధంగా మనం మాటల నాయకులను కోతులతో పందులతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది కాబట్టి ఈ మెసేజ్ను ప్రపంచం పోకోకుండా ఈ ఇద్దరితో వేయాలి ఈ రాజమౌల్ ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఈ ఇలాంటి నాయకులను గట్టించే పరిస్థితి కానీ గతంలో నెక్స్ట్ జరిగే లో కూడా అధికారంలో వచ్చే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి గుర్తుంచుకోవాలని మేము తెలియజేస్తున్నాం